కానీ దీన్ని ఎంతమంది సద్వినియోగపరుచుకుంటున్నారు, సద్వినియోగపరచుకోవట్లా. అది తెలుసుకొని మనము నడుచుకుంటే, ఇప్పుడు మన ఊర్లో గురుబిడ్డలు ఎంతమంది ఉన్నారు? నేను ఇల్లు ఇల్లు తిరిగి చెప్పా, రాండమ్మా ఇవాళ సత్సంగం ఉంటుంది, వచ్చి కాసేపు ఎంత మరీ పదింటి దాకానే, ఎంతసేపు ఉండదు రాండి అంటే సరే వస్తున్నాంలే అన్నారు. ఇక్కడ చివరికి వచ్చేవాళ్ళకి ఎంతమంది? పదిహేను మంది, పది మంది ఉన్నాం. అది ఎంతమంది గురువు గారు చెప్పినట్టుగా నడుచుకుంటున్నారు? మనం మానవ జన్మ ఎంతమందికి వచ్చింది, వచ్చిన దాన్ని సద్వినియోగం ఎంతమంది చేసుకుంటున్నారు? ఆ ఏముందిలే పోదాంలే, ఏదో గురువు గారు చెప్పి ఎప్పుడు చెప్పే మాటలేలే, దాంట్లో ఏముందిలే అని తెలుసుకోకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఉంటున్నారు. అసలు ఒకసారి నారద మహర్షి ప్రపంచం మొత్తం తిరుగుతుంది కదా, దేశ సంచారి కదా, విష్ణుమూర్తిని అడిగిందంట, స్వామి ఈ యుగాలన్నింటిలో నాలుగు యుగాలు ఉండయి, ఈ నాలుగు యుగాల కాడికి కూడా కలియుగంలోనే జనాభా ఎందుకు ఇంతమంది ఉండారు? అసలు మరి సత్యలోకం ఉంది, కృతయుగం, కృతయుగంలో అప్పుడు ఎందుకు ఇంత తక్కువ ఉన్నారు, ఇప్పుడు ఎందుకు ఎక్కువ ఉన్నారంటే విష్ణుమూర్తి చెబుతుండు, నారదా కృతయుగంలో మునులు ఎక్కువ తపస్సులు చేసుకుంటూ ఆశ్రమాలు పెట్టుకుంటూ ఉంటారు. అది తపస్సులు చేసుకుంటూ ధ్యానం చేసుకుంటూ ఆశ్రమాలు పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి ఇదంతా మనం చేయలేములే అని చెప్పి పోయారు, తక్కువ ఉండారట. తర్వాత మళ్ళీ ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగం అనేది రామచంద్రుడు. రామచంద్రుడు అందరూ ఏందా అంటే యజ్ఞాలు చేయాలా, ధర్మంగా పాలించాలా, యజ్ఞాలు ఎక్కువ చేస్తారు ద్వాపరయుగంలో. యజ్ఞాలు చేస్తే ఇది కూడా చాలా కష్టంగా ఉందని చెప్పి దీనికి కూడా తక్కువ వచ్చారంట. తర్వాత ద్వాపరయుగం వచ్చింది. ద్వాపరయుగం వచ్చినాక ఏంది ఇదంతా, కృష్ణ పరమాత్మ అందరికీ మంచి చెప్తా ధర్మంగా పాలించు, ఇది అధర్మము అని చెప్పి అంటుంటే కొంతమంది వింటున్నారు, కొంతమంది వింటలా. వీళ్ళంతా ఈ జన్మలన్నీ కష్టం ఎక్కువ చేయాల్సి మానవ జన్మకు వచ్చారంట. మానవ జన్మలో ఏంటంటే ఇంత తేలిక ఏంటంటే నామం. నామం చేయటం చాలా తేలికంట.
ఈ తపస్సులు, యజ్ఞాలు, యాగాలు చేయటం అనేది చాలా ఇదిగా ఉంటుంది. నామం చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఇది నూట ముప్పై కోట్లు ఏదో జనాభా ఉన్నారు మన ఇప్పుడు ఈ కలియుగంలో. అందుకని అందరూ కూడా ఈ కలియుగానికి వచ్చి కలియుగానికి వచ్చినా వచ్చారు, నామం చేసుకుంటూ ఉంటే బాగుంటుంది. అదేకాక మనలో ఉన్న గుణాలను బట్టి కూడా నడుచుకొని మనిషికి పంచభూతాల వల్ల మనకి ఈ ప్రకృతి వలన ఈ గుణాలన్నీ వచ్చినాయి. ఏ సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు. వీటి వల్ల పంచభూతాలు ఐదు. ఈ పంచభూతాల నుంచి శబ్ద, స్పర్శ, రస, రూప, గంధము, ఇవన్నీ విషయేంద్రియాలు. మనసు, బుద్ధి, చిత్తము, అహంకారము, ఇవన్నీ జ్ఞానేంద్రియాలు, అంతరేంద్రియాలు. ఇట్లాగనే ఇవన్నీ వస్తుంటాయి. వీటినన్నీ తట్టుకొని ఉండి చేసేవాడే మానవుడు. ధ్యానం చేసుకొని గురువుగారు వచ్చినప్పుడు ఒక్క గంట ఉండి గురువుగారు చెప్పే మాటలు విని నువ్వు నీ మనసుని బాగు చేసుకుంటే, ఇది ఎవరి కోసమో కాదు, అందరూ అట్లా అన్నవాళ్ళమే. తెలుసుకుంటే తెలుసుకుంటూ తెలుసుకుంటూ వచ్చే మన కోసమే ఇది అంతా.